గోదావరి బనకచర్ల ఏంటి? గోదావరి నీళ్లను శ్రీశైలం బ్యాక్ వాటర్లో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ తర్వాత నిర్మించిన క్రాస్ రెగ్యులేటర్ పేరు బనకచర్ల. ఆ బనకచర్ల దగ్గర నాలుగు క్రాస్ రెగ్యులేటర్స్ ద్వారా పెన్నా బేసిన్ రాయలసీమ జిల్లాలకు నీళ్లు తీసుకుపోయేటువంటి క్రాస్ రెగ్యులేటరే బనకచర్ల. అంటే గోదావరి నీళ్లను రాయలసీమకు తీసుకుపోయే ప్రాజెక్ట్. ఆ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్లో ఈ నీళ్లు వదిలిపెడితే అక్కడి నుంచి రాయలసీమ జిల్లాలకు నీళ్లు తీసుకుపోయే ప్రాజెక్టు ఏంటి? ప్రాజెక్టులో వాళ్ళ ఉద్దేశం ఏంది? రోజుకు రెండు టీఎంసీల నీళ్లను పోలవరం ప్రాజెక్ట్ నుంచి బనకచర్లకు తీసుకువెళ్లి ఒక రెండు వందల టీఎంసీలను మళ్లించేటువంటి.